నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ రాగి రొట్టె. మరి చక్కగా మనకి పచ్చశనగపప్పు తగులుతూ ఉంటే పంట కింద తినేటప్పుడు చూడటానికి చాలా సాఫ్ట్గాను, తినేటప్పుడు క్రంచీగా కూడా చాలా చాలా బాగుంటాయి. చూడండి, మీరు డీప్ ఫ్రై చేసుకుంటే మాత్రం కొంచెం క్రంచీగా కూడా వస్తాయండి. నేనైతే ఇక్కడ పెనం మీద కాల్చాను కాబట్టి కొంచెం క్రంచీగా కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి. పంటి కింద శనగపప్పు తగులుతూ చాలా చాలా బాగుంటాయి. మరి ఎముకలు కొన్ని గట్టిదనానికైతే మనకి కాల్షియంకి ఎక్కువగా ఉన్న రాగి పిండిని డైట్లో తీసుకుంటే చాలా చాలా మంచిది కదా. మరి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్గా కానివ్వండి, వీటిని ఎలా ప్రిపేర్ చేసుకొని చూడండి రాగి పిండితో. మరి ఇంత హెల్దీ ఐటెంని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఇక్కడైతే నేను రాగి రొట్టి కోసం తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను రాగి పిండి తీసుకుంటున్నాను. నేను రాగి పిండి 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ దీంట్లోకి వచ్చేసి బియ్యం పిండి 1 కప్పు వరకు తీసుకుంటున్నాను. 1 కప్పు బియ్యం పిండి, అలాగే ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్, దీంతో పాటుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, నానబెట్టుకున్న శనగపప్పు. నేనైతే ఈ శనగపప్పు ఒక గంటన్నర పాటు నానబెట్టుకున్నానండి. ఇవన్నీ కలుపుతున్నాను ఒకసారి. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం వెన్నపూస కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వెన్నపూస వేయట్లేదు ఇక్కడ. ఇదైతే బ్రేక్ఫాస్ట్గాను స్నాక్గాను పనికొస్తుందండి. మీరు బయటకు ఎక్కడికైనా జర్నీలో వెళ్ళేటప్పుడు కూడా ఇవి చేసి తీసుకువెళ్తే తినడానికి చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ నేను కొంచెం కొంచెం వాటర్ అప్లై చేస్తూ పిండి కలుపుకుంటున్నాను. వాటర్ వేసి కలపబోయే ముందే ఇందులోకి కొంచెం కారం, పసుపు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసినా కూడా ఇక్కడ నేను 1 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే పసుపు ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా. కొంచెం కొంచెంగా వాటర్ అప్లై చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి ముద్దగా. ఇక్కడ చూడండి, ఇలా సాఫ్ట్గా వచ్చేస్తే చాలు. మూత పెట్టేసి ఉంచుతున్నాను నేను కొంచెం సేపు, ఒక 10 నిమిషాలు మూత పెట్టేస్తున్నాను 10 నిమిషాల పాటు. ఇక్కడైతే నేను 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, పిండి ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. ఇక్కడ నేనైతే ఇవి రొట్టెలు చేసుకోవడానికి ప్లాస్టిక్ షీట్ కొంచెం మందంగా ఉన్నది తీసుకున్నాను. దీనికైతే ఒక పక్కన కొంచెంగా నూనె రాస్తున్నాను. చేతితో ఇలా వేళ్ళకు కొంచెం నూనె రాసుకొని ఇందులో దీని మీద రాస్తున్నాను. ఇలా రాసి మనం చేతిలో ఈ ఉండలాగా చేసి చేయటం వలన రొట్టె కూడా మనకి అతుక్కోకుండా ఉంటుంది నూనె రాయటం వలన. ఇక్కడైతే నిమ్మకాయ సైజు కన్నా కొంచెం పెద్దగా తీసుకుంటున్నాను.
కొంచెంగా నెయ్యి నూనె అప్లై చేసుకుంటూ ఇలా నొక్కుంటున్నాను. మనకి రొట్టె ఎంత మందానికి కావాలో అంతవరకు నొక్కుకోవచ్చు. మరీ పలచగా ఉంటే క్రిస్పీగా అయిపోతుందండి. చూడండి, రౌండ్గా ఇంత మందాన్ని వచ్చింది. ఇప్పుడు నేను ఇది పెనం మీద కాల్చుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో ఉంచానండి. ఇక్కడైతే ముందుగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ రొట్టెని ఇలా రివర్స్లో తీసేసుకొని చేతిలోకి తీసుకొని దీని మీద వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకుంటున్నాను. ఇక్కడ కొంచెంగా పైన కూడా నూనె వేస్తున్నాను, అంచులకి వేస్తున్నాను. మళ్ళీ మనకి డీప్ ఫ్రైగా అవసరం లేదనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి మీరు. కానీ లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఇక్కడ మనం ఈ రొట్టెని కాల్చుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పుతున్నాను. మీకు ఇందులో కావాలంటే క్యాబేజీ సన్నగా తరిగి వేసుకోవచ్చు, అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రెండు వైపులా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలినవన్నీ ఇలాగే వేయించుకుంటున్నాను. ఇంకా కొంచెంగా పెనం పైన ఆయిల్ అప్లై చేసేసి మళ్ళీ పైన కూడా కొంచెంగా ఆయిల్ రాస్తున్నాను. రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇట్లా రెండు వైపుకి తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇంకా చూసారు కదా, సాఫ్ట్ సాఫ్ట్గా. మరి మిగిలిన పిండి అందరితో కూడా ఇలాగే చేసేసుకోవాలి. చూసారు కదా ragi roti కాంబినేషన్. ఇలా అయితే పచ్చిశనగపప్పు, కొత్తిమీర, అలాగే కొంచెం ఉల్లిపాయలు వీటితో సూపర్గా ఉంటుంది. మీరు కావాలనుకుంటే కొంచెం క్యారెట్ అలాగే క్యాబేజీ కూడా వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది వీటిల్లోకైతే. మరి చూసారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.